హలో, కొత్త స్వీట్ హోమ్కు స్వాగతం. మరో బతుకమ్మ పాట పాడుతూ ఈరోజు. పొద్దున్నే నాకొక వెయ్యాలో పోక దొరికింది వెయ్యాలో, వంగుతూ వాలుతూ వెయ్యాలో ఒళ్ళేసుకుందు వెయ్యాలో, చేతి పాదు చేసి వెయ్యాలో చెంబు నీరు పోతూ వెయ్యాలో, కాలు పాదు చేసి వెయ్యాలో కడవ నీరు పోతూ వెయ్యాలో, అంతాయే ఇంతాయే ఉయ్యాలో పోకంత మానాయే ఉయ్యాలో, మాను మానున పండు ఉయ్యాలో మానున్న పండు ఉయ్యాలో, మన్మనాకు మణికంఠ ఉయ్యాలో మామిడి పండు ఉయ్యాలో, కొమ్మ కొమ్మన పండు ఉయ్యాలో కొమ్మన్న పండు ఉయ్యాలో, కొడుకు నాకు కర్ణయ్య ఉయ్యాలో కొబ్బేరి పండు ఉయ్యాలో, ఆకు ఆకున పండు ఉయ్యాలో ఆకున్న పండు ఉయ్యాలో, అన్న నాకు చంద్రయ్య ఉయ్యాలో అంజూర పండు ఉయ్యాలో, చిలుక గొరికిన పోక ఉయ్యాలో చిట్లించారాదు ఉయ్యాలో, హంస గొరికిన పోక ఉయ్యాలో అమరించారాదు ఉయ్యాలో, వద్దిచ్చి వదినతోటి ఉయ్యాలో మాట వడరాదు ఉయ్యాలో, మాటవడి పుట్టింట్ల ఉయ్యాలో మరి ఉండరాదు ఉయ్యాలో, చెల్లెలేమన్నదే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, చెల్లెలు చెట్ల రేకే ఉయ్యాలో తొడక పొమ్మనే ఉయ్యాలో, అక్క ఏమన్నదే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, అక్క దళరికే ఉయ్యాలో తొడక పొమ్మనే ఉయ్యాలో, తల్లి ఏమన్నదే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, తల్లి తన పట్టు చీర ఉయ్యాలో కట్టుక పొమ్మనే ఉయ్యాలో, తండ్రి ఏమన్నడే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, తండ్రి తన పొత్తుల ఉయ్యాలో తిని పొమ్మనే ఉయ్యాలో, అన్న ఏమన్నడే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, అన్నారు నెల్లు ఉయ్యాలో వండి పొమ్మనే ఉయ్యాలో, తమ్ముడేమన్నడే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, తమ్ముడు తన పెండ్లి ఉయ్యాలో చేసి పొమ్మనే ఉయ్యాలో, వదినేమన్నదే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, వదినే వన్నెల దేవి ఉయ్యాలో వద్దు పొమ్మనే ఉయ్యాలో, మరదలేమన్నదే ఉయ్యాలో ఓ రామా చిలుక ఉయ్యాలో, మరదాలు మంచినీళ్ళు ఉయ్యాలో లేవు పొమ్మనే ఉయ్యాలో. ఈ పాట నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.